Welcome to APTODAY NEWS. బాధిత మత్స్యకారులను, రైతులను పరామర్శించిన టిడిపి జనసేన ఉమ్మడి అభ్యర్థి విజయ్ చంద్ర. డంపింగ్ యార్డ్ వల్లే పేద మత్స్యకారులు, రైతులు తీవ్రంగా నష్టపోయారని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. రాయగడ రోడ్డు శివారులో గల డంపింగ్ యార్డ్ పక్కనే ఉన్న చెరువులో చేపలు అకస్మాత్తుగా మృతి చెందడంతో ఆ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. విషయాన్ని తెలుసుకున్న విజయ్ చంద్ర టీడీపీ నాయకులతో కలిసి స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా వినాశకరమైన డంపింగ్ యార్డును తరలించాలని అనేకసార్లు స్థానిక ఎమ్మెల్యేను, మున్సిపల్ కమిషనర్ను అనేకసార్లు స్థానిక ప్రజలు కోరినప్పటికీ పట్టించుకోకుండా వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయం అన్నారు. ఇప్పుడు ఈ డంపింగ్ యార్డు వల్ల నిరుపేద కుటుంబాలు వీధిన పడ్డాయని అన్నారు.
25 కుటుంబాలు ఈ చెరువు మీదే జీవనోపాధి మీదే. ఎన్ని నెలలు అయిందా వేసి?
7 నెలలు వేస్తాం సార్,
7 నెలలు వేస్తారు.
7 నెలలు.
వేస్తాము. అలా పంట వచ్చే టైంకి
కరెక్ట్గా నాకు ఇప్పుడు వచ్చాయి, పంట వచ్చింది, ఇప్పుడు
పంట వచ్చే టైంలో ఇలాగైపోతుంది.
మొత్తం అంతా అయిపోయింది. రోజుకి ఎన్ని చనిపోతున్నాయి? అలాగా
రోజుకి 20, 30, 40 కేజీలు వస్తాయి.
చచ్చిపోతున్నాయి,
ఆ గడ్డికి వెళ్ళిపోతాయి.
చచ్చిపోతున్నాయి,
అన్ని ఒడ్లకి వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు నెల నెల రోజులు బట్టి నీళ్ళు తాగుతా.
ఒడ్లకి వెళ్ళిపోతాయి. గాలికి అలా కొట్టేస్తుంటాయి. ఈ లోపల గెద్దలు గట్ట వచ్చేసి పట్టుకెళ్తుంటాయి.
మీరు ఎమ్మెల్యే గారిని కలిసారా? ఆయనకి చెప్పారు ఏమైనా?
నేను డబ్బింగ్ యార్డ్ గురించి చెప్పాను.
అదే ఇలాగ దీనివల్ల చెరువుకి ఇంత ఇబ్బంది, చేపలు చనిపోయాను కాదు, మాకు ఈ డంపింగ్ యార్డ్ వలన ఇబ్బంది ఉంది, దీనివల్ల మేము సాగు చేసుకోలేకపోతున్నాం అని ఏమైనా చెప్పారా?
చెరువు దీనివల్ల డబ్బింగ్ యార్డ్ గురించి చెప్పాం, గీవెన్స్లో కూడా చెప్పాం, గీవెన్స్లో కూడా రసం పెట్టాము కూడా.
కానీ ఇప్పుడు
సోమవారం పూట.
ఈరోజు మీడియా మిత్రుల దగ్గరికి రావడం, ఒక ఎప్పుడు కూడా మనం సినిమాల్లోని టీవీల్లోనే ప్రకృతి వినాశాలు చూసాం, ఒక వైపరీత్యాలను చూసాం. అయితే మానవ తప్పిదాలు ఎలా ఉంటాయంటే, ఇక్కడ ఈ చెరువు పైన ప్రధానంగా ముగ్గురు, రైతు, అలాగే మత్స్యకారుడు, అలాగే మన రజక సోదరులు జీవనోపాధి పొందుతున్నారు. ఇది ఎలా అయిందంటే కదా, ఇప్పుడే తెలుసుకున్నాను మన పెద్దలు చెప్తున్నప్పుడు, 90 సెంట్ల నుంచి 4-6 ఎకరాల వరకు ఈ డంపింగ్ యార్డ్ విస్తరించడం జరిగింది. ఎప్పుడో జరిగింది ఇది. ఒక 3 నెలలకు ముందు ఇదే ఊర్లో ఇదే డంపింగ్ యార్డ్ దగ్గరకు వచ్చి మేము ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయడం, కమిషనర్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయ్యా, ప్రజలు ఉండే దగ్గర జీవన మన ఉపాధిలు జీవనంగా సాగిస్తున్న ప్రజల మధ్యన డంపింగ్ యార్డ్ ఉండకూడదు, ఎందుకంటే మన మధ్యనే మన ఇళ్ళ మధ్యనే ఉన్నట్లు డంపింగ్ యార్డ్ ఉండకూడదని చాలాసార్లు స్పష్టంగా చెప్పాం ఇక్కడ ఉన్న కమిషనర్కి, అలాగే శాసనసభ్యుల గారికి. ఎవ్వరూ కూడా దీనిపై యాక్షన్ తీసుకోలేదు. మన శాసనసభ్యులు గారు అయితే చాలా ప్రగల్భాలు పలికి డంపింగ్ యార్డ్ తీసి నేను ప్రజల్లోకి వెళ్తానన్నాడు. డంపింగ్ యార్డ్ అయితే అక్కడే ఉంది. రోజు వస్తున్న చెత్తని ఇక్కడే డంప్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా డంపింగ్ యార్డ్ కానీ ఒక ల్యాండ్ ఫిల్ కానీ తీసుకునేటప్పుడు చాలా చాలా పారామీటర్లు తీసుకుంటారు. చుట్టుపక్కల వాటర్ బాడీస్ అనేవి ఉండకూడదు. ఇది వాళ్ళు చేసి ఇలా పెట్టేశారు. అది దన్నేనన్నా ఒకటి అక్కడితో క్లోజ్ చేసి డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయడము, రెండోది డంపింగ్ యార్డ్లు ప్రతిదీ అవసరమే కానీ దాన్ని ఒక స్పెసిఫిక్ సైంటిఫిక్ పారామీటర్లో చేయాలి. ఒక క్రెంచ్ కొట్టాలి, చాలా వరకు లేయర్స్ చేయాలి, ఆ గ్రౌండ్ చేయాలి, తర్వాత మెరీ మెరీ మెంబర్స్ చేయాలి, హెచ్డిఎఫ్సి సీట్స్ చేయాలి, ఆ లీచట్స్ ఏదైతే వస్తుందో ఆ లీచట్ కూడా సపరేట్గా కలెక్ట్ చేయాలి. ఇన్ని
పేరు శ్రీనివాసరావు అండి. ఈ మత్స్యకారుల సంఘాలకి ప్రెసిడెంట్ని. దీనివల్ల నెల రోజులు బట్టి చచ్చిపోతున్నాయి. రోజుకి 50-60 కేజీలు చొప్పున ఏరుకుంటున్నాం. మా ఏరి జల్లేస్తున్నాం డమ్మింగ్ గారు కదా. దీనివల్ల సంవత్సరానికి టన్ను సరుకు నాకు చచ్చిపోతున్నాయి. 1,50,000 రూపాయలు సంవత్సరానికి లాస్ అయిపోతున్నాము. దీనివల్ల 150 కుటుంబాలు బతకాలి. 150 కుటుంబాలకి అన్ని చెరువుల మీద 150 కుటుంబాలు మేము వాటాలు వేసుకుంటాం అన్నమాట. ఒక్కొక్క చెరువు ఒక 25 కుటుంబాలు చొప్పున. దీనివల్ల 25 కుటుంబాలు నష్టపోయాలి. దీన్ని బట్టి దీనికి డంపింగ్ యార్డ్ గురించి అంటే అది 90 సెంట్ల జాగా ఇప్పుడు 6 ఎకరాలు నాకు కప్పేశారు.
6 ఎకరాలు చేశారు.
దానివల్ల నేను నీళ్ళు కలుషితం అయిపోయి కంపు కొట్టేసి మాకు ఇదిగో ఈ నుసులు అయిపోతుంది. ఏటకి దిగిన వాళ్ళు కూడా నుసులు వచ్చి మనిషి వీక్ వచ్చి నరాలు వీక్ జబ్బులు వచ్చేస్తున్నాయి ఒకళ్ళకి. చాలాసార్లు చాలామంది హాస్పిటల్కి కూడా పాలైపోతున్నారు, కొంతమంది చచ్చిపోతున్నారు కూడా దీనివల్ల, ఈ నీటి వల్ల. దీనివల్ల చాలా నాశ అయిపోయింది. మీరు ప్రభుత్వం అప్పుడు జోగరావు ప్రభుత్వం అప్పుడు పట్టించుకునేది, ఇప్పుడు చిరంజీవి మేసలు ప్రభుత్వం కూడా పట్టించుకునేది.
జయమని.
ప్రభుత్వాన్ని మారిపోతున్నాయి కానీ మా బతుకులు ఇలాగే ఉన్నాయి. మా బతుకులు మారినాయి. మా బతుకుల వల్ల చాలా నాశ అయిపోయి మాకు ఏదో నష్టపరిహారం ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.